నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సభాదేవతాభ్యో నమః. సరే, రామాయణంలో ముందుకెళ్తూ జనరల్గా గురువు కష్టాలు ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, అంటే నా కష్టాలు చెప్తున్నాను కదా, ఒక గురువు ఎలా ఉంటుంది కష్టం చెప్తాను. ఆయనకి ఫ్యామిలీ ఉంటుంది, ఆయనకి పిల్లలు ఉంటారు, ఆయన సాధన చేసుకుంటాడు, ఆయన డ్యూటీలకు వెళ్ళాలా. నాలాంటి వాడి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. సాయంత్రం త్రీ ఓ క్లాక్ నుంచి క్లాసెస్ ఉంటాయి, రాత్రి టెన్ ఓ క్లాక్ వరకు చెప్పుకోవాలా, టెన్ ఓ క్లాక్ తర్వాత నైట్ షిఫ్ట్ డ్యూటీ పోవాలా, నైట్ షిఫ్ట్ పొద్దున ఆరింటికి వస్తామో ఏడింటికి వస్తామో తెలియదు, ఏడింటికి వచ్చాక నా కోసం ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళతో మాట్లాడాలా, లేదంటే వేరే ఏవో ఇంపార్టెంట్ పనులు ఉంటే అవి చేసుకోవాలా, మళ్ళీ ఇంట్లో పనులు చేయాలా, పడుకుంటే తొమ్మిదింటికో పదింటికో పదింటికో పడుకోవాలి, పొద్దున పూజలన్నీ కంప్లీట్ చేసుకోవాలి, అభిషేకాలు, మళ్ళీ మా గురువు గారికి హోంవర్క్ ప్రాక్టీస్ చేయాలి, మళ్ళీ పురాణాలు చదవాలి మీకు అప్డేట్ చేయడం కోసం. ఇవన్నీ చేసి మళ్ళీ టెన్కో లెవెన్కో పడుకోగా మళ్ళీ త్రీ ఓ క్లాక్ ఎంత గ్యాప్ ఉంది, ఫోర్ ఫైవ్ అవర్స్ స్లీప్. ఒక్కొక్కసారి అవి కూడా దొరకవు. ఇది ఎలా ఉంటుందంటే, ఒకప్పుడు నా జీవితంలో ఎందుకో ఎవరినో నిద్రపోయేవాడిని బాగా నిద్రపోయేవాళ్ళని ఊరికి లేకుండా దేవుడు ఈ జన్మలో నాకు నిద్ర తగ్గించేశారు. ఈ జన్మలో నేను పడుకున్న గట్టిగా అంటే ఎనిమిది గంటలు పడుకున్న రోజులు నేను వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. ఎయిట్ అవర్స్ నేను పడుకున్న రోజులు I can count on fingers ఉండవు. నా maximum sleeping time is six hours, which is totally wrong. అలా మీరు చేయకండి. అందుకే నాకు ఫార్టీ త్రీ ఇయర్స్కే స్పెక్ట్స్ వచ్చేసాయి. I can't see the nearest object, I can see the distant object.
Myopia.
కాదనుకుంటే హైపర్మెట్రోపియా, High hypermetropia Thick దూరంది కనబడితే హైపర్ కదా,
Hypermetropia. Myopia. Hypermetropia. Myopia. Hypermetropia.
దగ్గరది మయోపియా.
Ah, okay, okay.
దూరంది కనబడితే హైపర్మెట్రోపియా. ఓకేనా? సరే, హైపర్మెట్రోపియా is దూరం కనబడుతుంది, దగ్గర కనబడుతుంది.
అక్క టెన్.
So I I'm carrying hypermetropia, I'm feeling happy. సరే, అలా మీరు చెయ్యకండి. బట్ నేను ఎంచుకున్న దారి వేరు కాబట్టి నా జీవితం డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉండాలి నేనైతే అనుకోను. ఎందుకంటే ఒక సిక్స్టీ ఇయర్స్ దాటారంటే అంతకంటే దరిద్రమైన జీవితం ఇంకోటి లేదు. ఇక టోటల్లీ డిపెండెంట్. పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయి ఉంటారు. మనం ఒక్కొక్క రోజు ఇంకోటి బరువు అయి ఉంటాం. నిజంగా పుత్రరత్నం, పుత్రిక రత్నాలు, ముత్యాలు కాదు రత్నాలు కూడా ఉన్నవాళ్ళు పుత్రులు పుత్రులు ముత్యాలు అయితే పుత్రికలు రత్నాలు అని చెప్పాలి. అలాంటి వాడు నిజంగా ఉంటే తల్లిదండ్రి బరువు కాదు. అలాంటి వాడి గురించి నేను అనట్లేదు. అలాంటి అదృష్టవంతుడు ఎంతో పుణ్యం చేసుకుంటే అలాంటి కొడుకులు పుడతారు. తల్లి తండ్రిని దైవంగా అనుకుంటారు, గురువు దైవం అనుకొని వాళ్ళని వదిలేసిపోకుండా వాళ్ళని చూసుకుంటూ జాగ్రత్తగా తనలో జన పెళ్ళవగానే చేస్తారు. నేను నా భార్య అండి అని చెప్తారు. రాంగ్. నేను నా భార్య, నా తల్లి, నా తండ్రి, ఇదంతా నా ఫ్యామిలీ అని చెప్పేవాడు కరెక్ట్. అలా చెప్పే కూతురు కూతురు, అలా చెప్పే కొడుకు కొడుకు. లేదంటే వాడు ఉన్నా చచ్చిపోయినా ఒకటి.
ఉన్నా చచ్చిపోయినా ఒకటి, నిర్మోహమాటంగా చచ్చిపోయాడని అనుకోవాలి. కార్యక్రమాలు ఒక్కటి చేయవు, అయితే బతికి శరీరం శరీరం తిరుగుతుంది కాబట్టి. అర్థమైందా? అంత నిర్మోహమాటంగా చెప్పాలి. తల్లి తండ్రి బాధ్యత ఏ కొడుకు ఏ కూతురు తీసుకుంటే, నేను కొడుకులు లేని వాళ్ళ తల్లి అంటే నా గురించి నేను సేఫ్టీగా నేను ఏదో బ్రిడ్జ్ చేసుకుంటున్నాను కాదు, మా పిల్లల్ని ఎత్తి నేను ఏదో ఇద్దామని కాదు. నాకు ఇద్దరు అమ్మాయిలే, నేను నా పిల్లలకి ఎలా చూసుకోమని చెప్పను, వాళ్ళ ఫ్రీడమ్ వాళ్ళకు ఉంది. బట్ భగవంతుడు నా పిల్లలకి అందరి పిల్లలకి కూడా తల్లిదండ్రులను చూసుకునే బుద్ధిని ఇవ్వాలి. మా అమ్మ నాన్న చిన్నప్పుడు రాంగ్ హ్యాండిల్ చేశారు, నేను అలా, నీ బుద్ధి ఏమైంది? నువ్వు రామాయణం విన్నావు కదా, మీ అమ్మ నాన్న వినకపోయి ఉండొచ్చు, నువ్వు విన్నావుగా, నువ్వు విన్నావుగా. రాముడు ఏం చెప్పాడు? దశరథ మహారాజు రాజ్యం ఇస్తాన్నాడు, నెక్స్ట్ డే మార్నింగ్ ఈయనన్నాడు. అయినా కూడా ఏం చేశాడు? వాడు నాన్న మాట నిలబెట్టడం కోసమే పోయాడు. కానీ మా నాన్న అలాంటివి చేశాడు, మా నాన్న జైల్లో పెట్టండి నేను రాజ్యం వెళ్తాను లేదుగా. వేస్తే రాముడు ఆదర్శ మూర్తిగా ఎలా నుంచుంటాడు? మర్యాద పురుషోత్తముడిగా ఎలా ఉంటాడు? ఎన్ని యుగాలైనా రాముడే ఆదర్శమూర్తి, ఎంతమంది దేవతలు వచ్చినా కూడా. ఎందుకంటే ఆయన మనిషిగా బ్రతికాడు. మనిషి మానవుడే దేవుడికి ఎలా మారాలో చెప్పడానికి రాముడు వచ్చాడు. మనలాంటి వాడు రేపు పొద్దున్న మాట్లాడతారా మనకి ఎక్కడ ఉందని స్కోప్ అంటే, నోరు మూయి, రాముడిని చూడు, రాముడిలాగా ప్రవర్తించు, నువ్వు కూడా రాముడిలాగా దేవుడు అవుతాడు. రాముడిలాగా పవర్ వస్తుందా? వస్తుంది, నువ్వు నమ్మి చెయ్యి. రాముడిలాగా నేను మారచ్చా? మారచ్చు. రామకోటి రీసెంట్గా నేను ప్రయాణం చేస్తూ ఉంటా కదా, పెద్ద పెద్ద వాళ్ళతో కలుస్తూ ఉంటా, నేను నేర్చుకుంటున్నా వాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకుంటున్నాను. నా దగ్గర ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయో వాళ్ళతో ట్రావెల్ చేస్తుంటే తెలుస్తుంది. అన్ని మిస్టేక్స్ నేను రౌండ్ ఆఫ్ చేసి next time I should not do this అని రౌండ్ ఆఫ్ చేసుకొని, కామ క్రోధ లోభ మోహ మదము మాత్సర్యం ఈ ఆరిటి మీద ఫోకస్ చేస్తూ నేను ఎటువైపు ఎక్కువ లీనవుతున్నానో చెక్ చేసుకుంటూ దాని వైపు పోకుండా రౌండ్ ఆఫ్ చేస్తూ, మళ్ళీ నా కంట్రోల్ తప్పి నేను అటుపోయినప్పుడు నా భగవంతుడికి నా గురువు గారికి చెప్పుకొని, స్వామి అటువైపు నేను వెళ్ళిపోతున్నా వెళ్లకుండా కాపాడు అని నాకు నేను సంకెళ్ళు వేసుకున్నట్టుగా గురుగారు చెప్పించి, స్వామి చేతులు కాళ్ళు కట్టేయండి అటువైపు పోకుండా. అది సాధన, అదే సాధన. మన వీక్నెస్ మనకు తెలియనప్పుడు ఆల్వేస్ I'm perfect అంటే అంత మూర్ఖుడు ఇంకోటి లేడు, వాడి దగ్గర పోనే పోతుంది. No one is totally perfect, we are all defect piece without any doubt. అందుకే భూమి మీద పుట్టాం. If you are totally hundred percent we will be with our Lord Rama or Vishnu in Vaikuntha or Shiva. అక్కడ ఉంటాం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. సినిమాలు చూడడానికి బాగుంటాయి కానీ మనం అక్కడ ఉంటాం, విష్ణువు దగ్గర, శివుడి దగ్గర, అమ్మవారి దగ్గర ఉంటాం. మన అందరం డిఫెక్ట్ పీసులమే. అదేంటంటే గురువు గారు డిఫెక్ట్ పీస్ అంటే గురువు గారిని కౌంట్ చేయకండి, మిగతా వాళ్ళందరినీ కౌంట్ చేసుకోండి. గురువు గారు వచ్చింది కోరి కోరి వస్తారు. కోరి కోరి ఎందుకు వస్తాడు? భగవంతుడు ఆయన నెత్తి మీద డ్యూటీ చేశాడు, ఓ భూమి మీద ప్రచారం చేయి, నా యొక్క భక్తి మార్గాన్ని ప్రచారం చేయి, నా మీద భక్తులకి పిల్లలకి దారి చూపించు, తెలియక చీకట్లో తిరుగుతున్నా చెయ్యి వదిలేసి. ఒకడు అడిగాడు డౌట్, భగవంతుడు పుట్టించాడు మనల్ని, మరి భగవంతుడు ఎందుకు వదిలేశాడు మనల్ని ఈ చీకట్లో అంటే గురుగారు చెప్తారు, భగవంతుడు వదిలే నువ్వే వదిలేశావు. ఫస్ట్ మనం పుట్టినప్పుడు ఆయన చేయి పట్టుకొని నడిచాం, మధ్యలో వస్తూ వస్తూ ఎగ్జిబిషన్లో షాపులలో పోయినట్టు అమ్మ నాన్న చెయ్యి వదిలేసి.
అమ్మ ఫలానా పేరు వాళ్ళు ఎక్కడున్నా పోలీస్ స్టేషన్ దగ్గర రండి, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో మీ అమ్మ నాన్న ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అని అనౌన్స్మెంట్లు ఇస్తుంటారే. అలా గురుగారు అనౌన్స్మెంట్లు ఇచ్చి మళ్ళీ దేవుడి దగ్గర చేరుస్తుంటాడు. ఆ అనౌన్స్మెంట్ ఇస్తున్నాడే ఆయనే గురువు గారు. తప్పిపోయిన పిల్లల్ని తీసుకొచ్చి తండ్రి దగ్గర చేరుస్తాడు కదా. అలా తప్పిపోయిన మనందరినీ అనౌన్స్మెంట్ ఇచ్చి భగవద్గీత చదువురా, భాగవతం చదువురా, భగవంతుని చేరుతావు అని చెప్పి మళ్ళీ తప్పిపోయిన మనందరినీ తీసుకెళ్ళి ఆ ఎగ్జిబిషన్లో తప్పిపోయినప్పుడు అనౌన్స్మెంట్ ఇచ్చేవాడే గురువు గారు. వాడు కాదు అలా చేసే పనిలాగా. అర్థమైందా? అలా గుర్తుపెట్టుకొని చేయండి. అలా కష్టం చాలా ఉంటుంది. అందుకనే ఇందా చెప్పుకున్నాం కదా, ఎంతో భాగ్యం ఉపదేశం దొరకడం భాగ్యం. అంత ఈజీ కాదు, అంత ఈజీగా ఎవరికి రాదు. You should feel proud of yourself that ఈ ముందు జన్మల్లో ఎక్కడో మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం, మన అదృష్టానికి ఒక గురుగారు దొరికారు. దీన్ని మళ్ళీ పేరెంట్స్ ఫోన్ చేయించి, నాయన మాకు ఇది వద్దండి అది వద్దండి, ఈ క్లాసులు ఎక్కువ ఆ క్లాసులు ఎక్కువ, అవునా? అలా పేరెంట్స్ ఫోన్ చేసి సనాతన ధర్మం ఎడిపోతే మాకెందుకు, మా వాడే ఐఐటీలో ఇంజనీరింగ్ వచ్చి లక్ష సంపాదించి రేపొద్దున భార్య ప్రెషర్ పెట్టి తను చచ్చిపోతే బెటరు మాకు, అలా అవుతున్నాయి కదా. రాముడి రామాయణం ఎందుకు వినాలి అంటే మీరు కోట్లు కోట్లు సంపాదించిన బ్యాలెన్స్డ్గా ఉండడం కోసం. అంతేగాని ప్రపంచం ఎట్ట తయారైందంటే, మీకు ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోవద్దు. హనుమాన్ చాలీసా చేసేటప్పుడు ఎవరెవరు అటెండ్ అయ్యారో వాళ్ళకి వంద రూపాయలు ఇస్తా అంటే ఫుల్ స్ట్రెంత్ వస్తారు,
దక్షిణ.
పిలవని వాళ్ళు కూడా వస్తారు. అటెండ్ చేస్తే వంద రూపాయలు ఇస్తా అంటే వస్తారా రారా? అంటే డబ్బు ఉంటే మాత్రం వచ్చేస్తుంది, డబ్బు లేకుండా అంటే అలానే ఉంటాం మనం. ఒకసారి ఆలోచించి, నేను పిల్లలు వస్తున్నారు, నేను హాస్ట్కి హాస్టింగ్ వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే, హాస్ట్ చేసే వాళ్ళకి నేను నిర్మమాట ఫస్ట్ ఏం కావాలంటే రిక్వైర్మెంట్ అని అడిగితే, ఫస్ట్ మా పిల్లలకి ట్రాన్స్పోర్టేషన్ ఫస్ట్ ప్రాబ్లం. అది నేను ఏదో కారు కొనుక్కున్నా, ఎక్సెస్ ఉన్నారనుకోండి, మీరు ఛాన్స్ ఉంటే ఒక చెయ్యి వేసుకుంటే అందరం కలిసి పట్టుకెళ్తాం, లేదంటే ఎవరిని తీసుకుని నేను పట్టుకెళ్తాను, అది నా రెస్పాన్సిబిలిటీ అని అని చెప్పేస్తున్నా. రెండోది, పిల్లలు అంత కష్టపడి భజన చేస్తారు, వాడు కడుపు నిండా భోజనం, అది మీరు ఏం పెడతారో ప్లాన్ చేసుకోండి. మూడోది, వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి ఒక మంచి గిఫ్ట్ మీ గుర్తుగా మీ ఇంటికి వచ్చినందుకు, అది కూడా దైవ సంబంధమైందో వాళ్ళకి చదువు సంబంధించిందో ఇవ్వాలి అని నా రిస్ట్రిక్షన్.